రామలక్ష్మి సీతాకాంత్ విషయంలో గురూజీ చెప్పిన మాటలు విని ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోతాడు సీతాకాంత్. అసలు ఏమైందంటే రామలక్ష్మిని వారం గడువిచ్చి ఈ వారంలోపు నీ నిర్ణయం చెప్పమని అంటాడు. కానీ రామలక్ష్మి తన మనసులో నాకు వారం అవసరం లేదండి, నా నోటి వెంట వచ్చే మాట నాకు మీరే కావాలి, ఈ ఆస్తి అంతస్తులు కాదు, మీ ప్రాణానికి హాని ఉందని నేను ఇదంతా చేస్తున్నానని చెప్పినా కూడా వినిపించుకునే స్థితిలో మీరు లేరు అని. అయితే రామలక్ష్మి మీద ఎంత ప్రేమ ఉందో కళ్ళారా చూస్తుందన్నమాట సీతాకాంత్ మాటల్లో వింటుంది నందిని. ఇంక వెంటనే ఈ శ్రీలతకు ఫోన్ చేసి నువ్వు చెప్పేదొకటి చేసేదొకటా, ఎన్ని చేసినా ఆ సీతాకాంత్కి ఆ రామలక్ష్మి మీద ప్రేమ చావదని నాకు అర్థమైపోయింది అంటే నువ్వేం భయపడకు, నేను రూట్ మారుస్తా కదా అన్నట్టు హామీ ఇస్తుందన్నమాట. అయితే ఇదంతా ఈ తలనొప్పులన్నీ అసలు వద్దు, అసలు ఏంది గందరగోళం నాకు అనుకొని గురూజీ దగ్గరికి వెళ్తాడు సీతాకాంత్. వెళ్ళి, స్వామి మీరు దివ్య దృష్టితో మీకు మొత్తం తెలుసు, అసలు ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో కూడా తెలుసు, నా చుట్టూ ఉన్న ఈ వలయాన్ని నేను ఎలా తెలుసుకోగలను అని అయితే అంటూ ఉంటే ఒకే మాట అంటాడనమాట గురూజీ, నువ్వు పాము పడగ నీడలో ఉన్నావు, అది రామలక్ష్మి మీద అన్నట్టు నువ్వు అనుకుంటున్నావు, కానీ రామలక్ష్మి ఆ పడగ నీడ నుంచి నేను తప్పించాలని చూస్తుంది, నమ్మిందే నిజమన్న భ్రమలో నువ్వున్నావు, ఆ భ్రమలు తొలగిపోయే రోజు తొందరలో ఉంది సీత, మొత్తం నీకు కాలమే సమాధానం చెప్తుంది అంటూ ఇక నువ్వు వెళ్ళు అన్నట్టు చెప్తాడు మొత్తం తన దివ్య దృష్టితో తెలుసుకొని. సీతాకాంత్కి ఏమీ అర్థం కాదు, ఇదేంటి గురూజీ గారు ఇలా చెప్పారు, నేను పాము పడగ నీడలో ఉండడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ, రామలక్ష్మికి ఏం నిజం తెలుసని మా అమ్మ మీద అలా అబాండాలు అంటే ఈ విడాకుల విషయం కూడా రామలక్ష్మికి తెలియదా, తెలియకుండా మా ఇద్దరిని విడదీయడం కోసం ఎవరైనా చేస్తున్నారా, నందిని పనా అన్నట్టు ఆలోచనలో పడి.